Welcome to Shyam Institute. ఒక అభ్యర్థి విశ్వాసం ఒక ఉద్యోగం అనే నినాదంతో shyam institute చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో బయోలాజికల్ సైన్స్కి సంబంధించినటువంటి బుక్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. సార్, బయోలాజికల్ సైన్స్ బుక్ని కొత్తగా తీసుకురావడం ఏంటి, ఎప్పటి నుంచో మెటీరియల్ ఉంది కదా. shyam institute విజయ పరంపర అప్రతిహతంగా కొనసాగుతుంది అంటే దానికి ముఖ్యంగా మూడు కారణాలు ఉన్నాయండి. మొదటి కారణం ఉత్తమమైనటువంటి అధ్యాపకులచే శిక్షణ. మరి ఆ శిక్షణ పొందిన తర్వాత పొందిన శిక్షణని ఎలా ముందుకు తీసుకురావాలో ఉండే ఎగ్జామ్ నిర్వహణ. ఇక చివరి దశగా అత్యున్నతమైనటువంటి మెటీరియల్ చదివాం, చదివింది ఎగ్జామ్ రాసాం. ఆ ఎగ్జామ్ రాసిన దాన్ని ఇంకా తరోగా నేర్చుకోవడానికి మనకు ఒక మెటీరియల్ కావాల్సి ఉంటుంది. అలాంటి మెటీరియల్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నూతన విషయాలతో అప్డేట్ చేసుకుంటూ మీ ముందుకు తీసుకొస్తుంది సగర్వంగా shyam institute తీసుకొస్తున్నటువంటి బయోలాజికల్ సైన్స్ బుక్. సార్, మరి ఈ బుక్లో ఏమున్నాయి, వీటిని మేము ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. పుస్తకం యొక్క కవర్ పేజ్ మనం తీసుకుంటే బయోలాజికల్ సైన్స్ ఉంది. మరి అభ్యర్థులకి కాస్త పూర్తి స్థాయిగా మనోధైర్యాన్ని ఇవ్వడానికి, లేదా అసలు మనం ఇక్కడ ఉండాలి అనుకుంటే మనం చేయవలసింది ఏది అని తెలియడానికి మా ఇన్స్టిట్యూట్ తరపున 2017లో స్టేట్ ఫస్ట్, 2019లో స్టేట్ ఫస్ట్ వచ్చినటువంటి అభ్యర్థుల వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి త్వరలో కూడా మీరు ఉద్యోగాలు సాధించి ఈ కవర్ పేజీ మీదకి వస్తారని ఆశిస్తున్నాం. సార్, మరి పుస్తకం లోపల ఇంకా ఏముంది చూద్దాం. పుస్తకం లోపల కనుక మనం చూసినట్లయితే చూడండి, 2019 constable కి సంబంధించినటువంటి వ్యక్తులు దాదాపుగా 13,000 మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించి రాష్ట్రం నలుమూలలా ఉద్యోగాలు నిర్వర్తిస్తున్నారు. మరి అందులో కొంతమందిని మాత్రమే మీకు ఇక్కడ పొందుపరిచాం. మరి అటు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడ చూసినా shyam institute విద్యార్థులే ఉన్నారు. దానికి ప్రధాన నిదర్శనమే ఇది. వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సార్, మరి ఇంకా నెక్స్ట్ మనం ఏం చూడబోతున్నాం? మరి మన అప్డేట్ మెటీరియల్ లోపల ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ మనకి ఇండెక్స్ ఇవ్వడం జరిగిందండి. మొత్తం బయాలజీని 5 భాగాలుగా చేయడం జరిగింది. ఈ 5 భాగాల్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా జంతు శాస్త్రానికి సంబంధించినటువంటి టాపిక్స్ అన్నీ ఒక దగ్గర ఇచ్చాం. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ మార్కులు వస్తున్నటువంటి మానవ శరీర ధర్మశాస్త్రం అన్నింటినీ కూడా ఒక దగ్గర ఉంచాం. మరి మూడవ విధానంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా అడుగుతున్నటువంటి వృక్షశాస్త్రాన్ని ఉంచాం. మరి నాలుగవ టాపిక్గా వ్యాధి విజ్ఞాన శాస్త్రం, ఎవర్ గ్రీన్ టాపిక్ అండి, ప్రతిసారి బిట్లు దాని నుంచి వస్తూనే ఉంటాయి. ఇక ఐదవ టాపిక్గా ఆధునిక జీవశాస్త్రం అంటే అడ్వాన్స్డ్ బయాలజీ ఏముంది అనేటువంటి విషయాన్నింటినీ కూడా ఒక ఆర్డర్లో అమర్చడం జరిగింది. సార్, ఈ బయాలజీ బుక్ని మనం వేటికి ఉపయోగించవచ్చు?
మనం ఈ బయాలజీ బుక్ని గ్రూప్ 4 స్థాయి నుంచి group2 స్థాయి దాకా, constable నుంచి si స్థాయి దాకా, rrb, ssc gd అలాంటి వాటన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. మరి ఇందులో ఏమేమి టాపిక్స్ ఉన్నాయో ఒక్కొక్క దాన్ని కూలంకషంగా మనం మాట్లాడుకుంటూ ముందుకొద్దాం. ముందుగా టాపిక్ 1ని చూసినట్టయితే టాపిక్ 1 జంతు శాస్త్రం. అందులో ముందుగా జీవశాస్త్రం పరిచయం అనే విషయాన్ని మనం తీసుకున్నాం. సార్ మరి జీవశాస్త్రం పరిచయంలో ఏమేమి ఉన్నాయి సార్ అంటే, ఈ జీవశాస్త్రం పరిచయంలో మనకి అధ్యయనాలు అనేటువంటివి ఇస్తామండి. ఆ అధ్యయనాలు ఎలా ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ చెవి అధ్యయనం ఓటాలజీ, ముక్కు అధ్యయనం రైనాలజీ, ఇలా మొత్తం అధ్యయనాలన్నింటినీ ఇవ్వడం జరిగింది. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మన మెటీరియల్ ఎలా వచ్చింది అనడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రైనాలజీ అంటే తెలుగులో రైనాలజీ అని రాసేస్తాం, కానీ ఇంగ్లీష్ మీడియం ప్రాధాన్యత పెరుగుతున్నటువంటి తరుణంలో ప్రతి పదాన్ని కూడా ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. అది మన shyam institute యొక్క ప్రత్యేకత. ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ప్రతి పదానికి ఇంగ్లీష్ పదాన్ని ఇచ్చాం. మీరు మెటీరియల్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. సార్ జంతు శాస్త్రం తర్వాత ఇంకా ఏమొచ్చింది సార్? జంతు వర్గీకరణ వచ్చింది. జంతువులు ఎలా వర్గీకరించామో చూస్తున్నాం. కణజీవ శాస్త్రం, కణం అంటే ఏంటి, కణం లోపల ఏమున్నాయో చూస్తాం. కణజాల శాస్త్రం, కణాలన్నీ కలిసి కణజాలాలుగా ఎలా ఉన్నాయి వాటి గురించి మనం మాట్లాడతాం. ఇక మానవ శరీర ధర్మశాస్త్రంలో మనం ఏం చూస్తాం సార్? మానవ శరీర ధర్మశాస్త్రంలో జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, నాడీ వ్యవస్థ, అంతఃస్రావక వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ, అస్థిపంజర వ్యవస్థ, జ్ఞానేంద్రియాలు, పోషక పదార్థాలు. మరి వీటి నుంచి ప్రశ్నల పరంపర వస్తూనే ఉంది. మరి స్టేట్ ఫస్ట్ వచ్చిన విద్యార్థులందరూ కూడా వీటిని కులంకషంగా చదివి వాటిని బాగా అన్వయించుకుని చేయడం జరిగింది. మరి పార్ట్ 3లో వృక్షశాస్త్రంలో ఏమొచ్చింది సార్? వృక్ష వర్గీకరణ, మొక్కల్లో రకాలు ఏమున్నాయో చెప్పాం. వృక్ష స్వరూప శాస్త్రం, వేరు ఎలా ఉంటుంది, కాండం ఎలా ఉంటుంది, పత్రం ఎలా ఉంటుంది, పుష్పం ఎలా ఉంటుంది అనే విషయాన్ని చెప్పాం. వృక్ష శరీర ధర్మశాస్త్రం, అసలు ఈ ప్రగతి, ఈ మొత్తం ప్రపంచం బతకడానికి కావాల్సిన ఆహారం ఆక్సిజన్ కిరణజన్య సంయోక్రియ వలన వస్తుంది. కిరణజన్య సంయోక్రియ, బాష్పోత్సేకం లాంటి విషయాలన్నింటినీ వృక్ష శరీర ధర్మశాస్త్రంలో చెప్పాం. మొక్కల ఆర్థిక ప్రాముఖ్యత, మొక్కలు ఎలా ఉపయోగపడుతున్నాయో చెప్పాం. ఆవరణ శాస్త్రం, ఇవాళ పర్యావరణ కాలుష్యం, పర్యావరణ కాలుష్యం అంటున్నాం. అసలు కాలుష్యం అర్థం కావాలి అంటే మన చుట్టూ ఉండే పరిస్థితులు ఏంటి, దాన్ని ఆవరణ శాస్త్రంలో చూపించాం. ఇక తర్వాత వ్యాధి విజ్ఞాన శాస్త్రం. మరి ఆ వ్యాధి విజ్ఞాన శాస్త్రంలో రకరకాల వ్యాధుల గురించి, మొక్కలకు వచ్చేవి కానీ జంతువులకు వచ్చేవి కానీ రకరకాల విషయాలన్నింటినీ మనం డిస్కస్ చేశాం. ఐదో చాప్టర్గా ఆధునిక జీవశాస్త్రం, అందులో జన్యుశాస్త్రం. ఇటీవల నువ్వు ఏ ప్రశ్నాపత్రం తీసుకున్నా రీసెంట్గా వచ్చిన తెలంగాణ constable అండ్ SI క్వశ్చన్ పేపర్లో కూడా జన్యుశాస్త్రం నుంచి వస్తున్నాయి. లాస్ట్ టైం 2018లో జరిగిన ఏపీలో కూడా జన్యుశాస్త్రం నుంచి వస్తున్నాయి. దాని గురించి కీలంకషంగా చెప్పడం జరిగింది. జీవ వైవిధ్యం, మరి జీవ పరిణామ శాస్త్రం, మరి పర్యావరణ కాలుష్యం, ఆధునిక ధోరణులు, వీటన్నిటి ఒక క్రమ పద్ధతిలో అమర్చుకుంటా జరగడం జరిగింది. ఈ ఇండెక్స్ యొక్క గొప్పతనం ఏంటంటే చాప్టర్ 1 చదివిన తర్వాత 2 అర్థమవుతుంది, 2 చదివిన తర్వాత 3 అర్థమవుతుంది. ఒక ఆర్డర్ బేస్డ్గా మనం దీన్ని అంతటి కూడా తీసుకొచ్చాం. సరే సార్, మన అప్డేటెడ్ మెటీరియల్లో ఏమైనా విషయాలు మనం కూలంకషంగా చర్చించగలమా అంటే కొన్ని విషయాలు మనం చూద్దాం. ఎందుకంటే మొత్తం అనేది కనుక చూస్తే కుదరదు కాబట్టి కొన్ని టాపిక్స్ని మనం ఇప్పుడు చూద్దాం. మానవజాతి మొత్తాన్ని 2019 డిసెంబర్ నెల నుంచి మరి లాక్డౌన్ పూర్తయ్యేదాకా గడగడలాడించినటువంటి కరోనా వైరస్ మరి మనల్నే చాలా ఇబ్బంది పెట్టింది. గ్యారంటీగా దీన్ని కరెంట్ అఫైర్స్ సెగ్మెంట్లోనూ ప్యూర్ బయాలజీ సెగ్మెంట్లోనూ అడిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి ఏమేమి చెప్పాం ఒక్కసారి మీరు చూస్తే కోవిడ్-19 గురించి అసలు ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా మనం తీసుకురావడం జరిగింది. చూడండి, వైరస్ ఏంటి, వైరస్ ఆకారం ఏంటి, వైరస్ జన్యు పదార్థం ఏంటి, వైరస్ ఎలా వ్యాప్తి చెందుతుంది, దాని ఇంక్యుబేషన్ పీరియడ్ ఏంటి, 19 అనే పదానికి అర్థం ఏంటి, దాంతోపాటుగా చూడండి నాన్న, మీకు ఇక్కడ కాలమానం అనేటువంటి దాన్ని ఒకటి ఇచ్చాం. ఏంటి సార్ కాలమానం? కరెంట్ అఫైర్స్లోనూ వీటిలోనూ ఉంటుంది. చూడండి, December 31, 2019 చైనాలోని వుహాన్లో తొలి కేసు నమోదైంది. ఆ కేసు నమోదైన తర్వాత జనవరి 7, 2020 కోవిడ్-19 కలగజేయ వైరస్ను నావెల్ కరోనా వైరస్గా గుర్తించారు. అంటే నావెల్ కరోనా వైరస్ పేరుని ఎప్పుడు పెట్టారు అనేటువంటి దాన్ని ఇచ్చాం. మరి ఇవ్వడమే కాదండి, దాన్ని WHO ఎప్పుడు గుర్తించింది? ఎందుకంటే మరి ఒక సంస్థ గుర్తిస్తేనే కదండి దానికి ప్రాధాన్యత ఉంటుంది. ఎప్పుడు గుర్తించింది? జనవరి 11, 2020 చైనాలో తొలి మరణం ఉంది, చైనా బయట మరణం థాయిలాండ్లో తొలి మరణం అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కోవిడ్-19గా గుర్తించిందని మొత్తం కోవిడ్ గురించి ఇచ్చాం. రీసెంట్గా చెప్పుకోదగినటువంటి విషయం అండి, మాకు మాత్రమే ప్రత్యేకమని చెప్పుకునేటువంటి విషయం, కరెంట్ అఫైర్స్లో ఉండాల్సిన విషయాన్ని కూడా అప్డేటెడ్ చేసి మనకి ఇచ్చాం. ఏంటి సార్ అది? మీరు గనక చూస్తే ఇన్కోవాక్ టీకా మొన్నే భారత్ బయోటెక్ కంపెనీ ముక్కు ద్వారా వేసుకునేటువంటి దాన్ని తీసుకొచ్చింది. మరి దీన్ని మనం ఇక్కడ చేర్చడం జరిగింది. ఇలా ప్రతి విషయానికి బాగా ప్రాధాన్యత ఇచ్చి విద్యార్థికి ప్రశ్న ఎక్కడ వస్తుందో దాన్ని ఎలా ఇవ్వాలి అనేటువంటి విషయంగా పూర్తి స్థాయి సమాచారాన్ని ఇచ్చాం. దీన్ని మరి మీరందరూ కూడా వినియోగించుకోవాలి. సార్ ఇంకా మనం ఏమన్నా చూడగలమా? మరి shyam institute మెటీరియల్ని మనం ఎందుకు ఫాలో అవ్వాలి? మ్యాటర్ అంతా వచ్చేసింది. వచ్చిన తర్వాత అవి ప్రశ్నలుగా ఎలా వస్తున్నాయో తెలియాలి. ప్రశ్నలు అంటే అడ్డదిడ్డమైన ప్రశ్నలు కాదండి, గతంలో వచ్చిన ప్రశ్నలు. ఆ సెగ్మెంట్ని ప్రతి చాప్టర్లో ఫస్ట్ మనకి థీరీ వచ్చిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ వస్తాయి. ప్రాక్టీస్ బిట్స్ వచ్చిన తర్వాత questions asked in previous exams అంటే ఆ టాపిక్ నుంచి గతంలో రకరకాల బోర్డు ఎగ్జామ్స్లో, అవి SI, constable, group 2, group 1, whatever it is, ఏవైనా సరే రీసెంట్గా, అలాగని ఎప్పుడో కాదండి, ట్రెండ్ని ఫాలో అవ్వాలి మనం, ఆ ట్రెండ్ని తగ్గట్టుగా ఇవ్వాలి. దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ మీకు కళ్ళ ముందు నేను చూపిస్తున్నాను చూడండి. క్వశ్చన్స్ ఆస్క్డ్ ఇన్ ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఆకురాలే ముందు వాటిలో ఉండే రసాయన పదార్థాలు ఏమవుతాయి అనేటువంటి బిట్ని తెలంగాణ constable పోలీస్ constable లో 2022 అంటే మొన్నే జరిగింది, దాన్ని కూడా మేము తీసుకుని అన్వయించి మనకి మీకు టేబుల్గా ఇవ్వడం జరిగింది. మరి మన అప్డేటెడ్ మెటీరియల్ ఇదిగోండి, ఫ్రంట్ పేజ్ ఇలా ఉంది. మొత్తం పుస్తకం 238 పేజీలు కలిగి ఉందండి. ఇందులో మీకు ఆల్రెడీ నేను చెప్పినట్టుగానే ఫస్ట్ మనకి ఇండెక్స్ వచ్చింది, తర్వాత ప్రతి చాప్టర్కి సంబంధించిన మ్యాటర్ వచ్చింది, ఆ మ్యాటర్ తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆ తర్వాత questions asked in previous exams వస్తున్నాయి. పూర్తి స్థాయిగా నిబద్ధతతో తయారు చేసినటువంటి మెటీరియల్ అండి ఇది. ఈ మెటీరియల్ని తీసుకుని మీరు కూడా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాం. ఈ మెటీరియల్ shyam institute kakinadaలోను హైదరాబాద్లోనూ లభిస్తుంది. ఒకవేళ లేదు సార్ మీకు దూర ప్రాంతాల్లో ఉన్నామంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఆ సంబంధించిన సమాచారం మా యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం జరిగింది, దాన్ని చూసి మీరు కాంటాక్ట్ చేయండి. ఇంత అప్డేటెడ్ మెటీరియల్ మనం చదివినప్పుడు కాన్ఫిడెన్స్ వస్తుంది, కాన్ఫిడెన్స్ వండర్స్ని క్రియేట్ చేస్తుంది. shyam institute అప్రతిహత విజయంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని, ఈ నోటిఫికేషన్లో ఉద్యోగం తెచ్చుకుని మీ అనుకున్న కళ్ళన్నీ కూడా చేకూర్చుకుంటారని అనుకుంటూ shyam institute.